ఈ మార్చ్ ఎయిత్న అందరూ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేసుకున్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా తమ మదర్స్ అలా సిస్టర్స్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఉమెన్స్ డే విశేషని తెలియజేశారు. అయితే ఉమెన్స్ డే సందర్భంగా upasana konidela కొన్ని బ్యూటిఫుల్ వీడియోస్ని షేర్ చేసుకున్నారు. మా అత్తమ్మ తన సిక్స్టీస్లో కూడా బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా తన కొత్త బిజినెస్ అత్తమ్మస్ కిచెన్ని స్టార్ట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది అంటూ పోస్ట్ని షేర్ చేసుకుంది. అలానే ఉమెన్స్ డే సందర్భంగా రామ్ చరణ్ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరి కోసం కుక్ చేయడం అందరికీ సర్ప్రైజ్ అనే చెప్పుకోవచ్చు. అత్తమ్మ కిచెన్లో ఏం జరుగుతుంది అంటూ upasana సరదాగా అడగ్గా సురేఖ గారైతే దోశలు వేస్తున్నాం, అలానే రామ్ చరణ్ అందరి కోసం పన్నీర్ టీకా ప్రిపేర్ చేస్తున్నాడు అంటూ నవ్వుతూ సమాధానమిచ్చారు. ప్రస్తుతం upasana konidela తన అత్తమ్మ గారు సురేఖ, భర్త అయిన రామ్ చరణ్తో ఈ బ్యూటిఫుల్ వీడియో అయితే సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తూ వైరల్ అయిపోతుంది. మీరు కూడా upasana konidela షేర్ చేసుకున్న ఆ కొన్ని బ్యూటిఫుల్ వీడియోస్ అయితే ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.